Welcome back to most dangerous national highway in India 167. ఈ మాట ఎందుకన్నా టర్మ్స్ ఆఫ్ కన్స్ట్రక్షన్ కాదు, and in terms of duration, in terms of safety అన్ని ప్రకారం చెప్తున్నాను. ఎందుకంటే వెనక కనిపిస్తుంది కదా బర్రె, అది నార్మల్ యాక్సిడెంట్ కాదు. నైట్ అరౌండ్ ఒక 60 to 70 speed వెళ్తున్న బైక్ హిట్ అయ్యి స్పాట్ డెడ్ అక్కడ చనిపోయాడు. ఇలా ఒకటి కాదు, ఆల్మోస్ట్ ఒక 20 to 30 accident recent టైమ్స్లోనే జరిగాయి. అండ్ సెప్టెంబర్ 2 అది జరిగింది. సెప్టెంబర్ 3 ఇంకొకటి నియర్ సోమల్ రేగడ అని చెప్పి అక్కడ ఒక బొలెరో 5 బఫెలోస్ హిట్ చేసి జస్ట్ మిస్ ఏదైతే పర్సన్ డ్రైవ్ చేశారో తను అండ్ తన తోడున్న కూడా సేవ్ అయిపోయారు. కానీ ఇక్కడ మ్యాటర్ అది కాదు, ఎందుకు ఎవరు పట్టించుకోవట్లేదు? So there is no safety. ఇక్కడ మనకు ఇది కాలువలాగా కట్టారు. సో బేసికలీ అంటే కాలువలు కట్టున్నారు, కానీ ఈ ఏరియా అంతా లైక్ దుత్తలూరు, లైక్ మన ఉదయగిరి, ఇక్కడ సీతారాంపురం, ఈ area and connecting to Kavali total 104 kilometers ఉన్న హైవే ఆల్మోస్ట్ 2.5 year అయినా ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు. అది ఎందుకు మనకు కూడా తెలియదు. సరే పూర్తి కాలేదు ఓకే, కానీ సేఫ్టీ తీసుకుంటున్నారా అంటే లేదు. 0.1% లైక్ హ్యూమన్ బీయింగ్ లైఫ్ గురించి పట్టించుకునేవాడే లేడు. కొన్ని క్లిప్స్ పెడతాను చూడండి మీరు. రీసెంట్గా ఉన్న యాక్సిడెంట్స్, కార్ యాక్సిడెంట్స్ కానీ బైక్ యాక్సిడెంట్స్ కానీ ఎంతమంది చనిపోయారు మీరే చూస్తారు. సో పీపుల్ don't care చనిపోయినా సరే. ఇప్పుడు వెనుకున్న బర్రె కూడా చాలా బ్యాట్స్మెన్ వస్తుంది. మేము కొంచెం ముందుకు వచ్చి ఏమంటారు జూమ్ చేసి వీడియో తీస్తున్నాము. అంత బ్యాట్స్మెన్ వస్తుంది, బట్ నో వన్ కేర్స్. ఎందుకంటే ఎవడు అడుగుతున్నాడు, ఎవరు క్వశ్చన్ చేస్తున్నారు, ఎలానే ఉంది. లిటరల్లీ దుత్తలూరు టు బ్రహ్మేశ్వరం అనే ఒక 5 కిలోమీటర్ స్ట్రెచ్లో 3 యాక్సిడెంట్ అయ్యాయి రీసెంట్గా. 3 యాక్సిడెంట్ 3 ప్లేసెస్లో ఇలానే బర్రెలు పడిపోయి ఉన్నాయి. ఒక లైక్ ఏజ్డ్ మ్యాన్ చనిపోయాడు, బట్ నో వన్ కేర్స్, ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకు అర్థం కావట్లేదు. అట్లీస్ట్ సైన్ బోర్డ్స్ కానీ, లేదంటే మనకు ఈ ఏదైతే పల్లెటూరులు వస్తున్నాయో అప్పుడు సైడ్కి మనకు మీరు గమనించుంటే హైవేస్ మీద సైడ్కి ఇవి ఉంటాయి ప్రొటెక్షన్, లైక్ మనకు బ్యారిగేట్స్. ఆ బ్యారిగేట్స్ పెట్టడము అదేం లేదు, ఎందుకు అర్థం కావట్లేదు. అట్లీస్ట్ ఆ బ్యారిగేట్స్ పెడితే అట్లీస్ట్ ఆ బర్రెలైనా రాకుండా ఉంటాయి. ఇంకోటి కట్ చేస్తే మనోళ్ళు కూడా లైక్ లోకల్ పీపుల్ కూడా ఏమంటారు ఏదైతే ఫార్మింగ్ చేస్తున్నారో వాళ్ళు కూడా అట్లీస్ట్ కొంచెం అరే హైవే వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఆ బర్రెల కొమ్ములకి రేడియం ఏమంటారు పెయింట్ స్టిక్కర్ ఏదో ఒకటి విజిబుల్ అయ్యేటట్టు. ఎందుకంటే అది చాలా బ్లాక్గా ఉంటాయి. నైట్ టైం చాలా మందికి లైటింగ్ తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, లేదా ఆపోజిట్ వెహికల్ హైవేలో రావచ్చు, ఎనీ కండిషన్స్. ఇప్పుడు నేషనల్ హైవే అంటే ఎవడు మనకు 30-40లో వెళ్ళడు కదా, సో ఈజీగా 60, 70, 80, ఎందుకంటే మన ఈ నేషనల్ హైవే లిమిట్ వచ్చేసరికి 80, సో 80 ఈజీ వెళ్తూ ఉంటాడు. ఆ స్పీడ్లో సడన్గా స్పాట్ ఏం చేస్తారు హిట్ అవ్వక. సో బేసికల్లీ నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే పర్టికులర్గా ఎవడు పట్టించుకోవట్లేదు. అట్లీస్ట్ ఈ వీడియో ద్వారా అయినా నలుగురికి తెలుస్తుంది, లైక్ షేర్ చేస్తారో లేదంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుందో, లేదా ఎవరైనా యాక్షన్ తీసుకుంటారో చిన్న హోప్. ఎందుకంటే మా చాలా చిన్న చిన్న అది పక్కన పెడితే ఒక చిన్న హోప్తో తీస్తున్నాం అనమాట, అట్లీస్ట్ ఎవడైనా యాక్షన్ తీసుకుంటాడేమో అని. అండ్ కమింగ్ టు ఈ నేషనల్ హైవే, లైక్ వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు శాంక్షన్ అయింది అనుకుంటా, అండ్ ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం నడుస్తుంది. కట్ చేస్తే లైక్ 23లో స్టార్ట్ చేశారు నేషనల్ హైవే, ఇప్పుడు 25 సెప్టెంబర్ నడుస్తుంది, స్టిల్ అండర్ కన్స్ట్రక్షన్. కానీ చాలా ప్లేసెస్లో రోడ్ ప్యాచ్లు. సో అలాంటి రోడ్ ప్యాచ్ రోడ్స్ ఎలా వేస్తే నాకు అర్థం కావట్లేదు. రోడ్డు పూర్తవకముందు రోడ్ ప్యాచ్లు, సరే రోడ్డు పూర్తి అవ్వలేదు కదా, సేఫ్టీ అయినా చూసుకుంటే అది కూడా లేదు. మరి ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటా అర్థం కావట్లేదు గవర్నమెంట్. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ లైక్ నిన్న చనిపోయిన అతనైతే literally single men, he's earning his family. వాళ్ళకి ఫ్యామిలీ ఉన్నారు, పాప ఉంది, ఎవరు చూసుకోవాలి ఇవంతా? ఇప్పుడు ఆ ఫ్యామిలీకి ఎవరు రెస్పాన్సిబుల్? లైక్ వచ్చిన బర్రెలు రెస్పాన్సిబులా, లేకపోతే పట్టించుకొని గవర్నమెంట్ రెస్పాన్సిబులా? అంటే ఎవరిని క్వశ్చన్ చేయాలో అర్థం కావట్లేదు ఇక్కడ సిచ్యువేషన్. ఫార్మర్స్ చూస్తే ఏమో ఆ బర్రెలు కట్టేరు, పాలు తీసుకున్నామా వదిలేసామా అంతే, అవి ఎలాగో అడవికి వెళ్తే మేతేస్తే వచ్చేస్తాయి, ఇలా ఉంది పొజిషన్. అండ్ అక్కడ చూడండి స్ట్రైట్గా అటుపక్క జూమ్ చేస్తే మనకు బర్రెలు కనిపిస్తున్నాయి ఇప్పుడే లైవ్లో. ఇక్కడ మాట్లాడుతుంటే అక్కడ బర్రెలు కనిపిస్తున్నాయి. ఇది పొజిషన్. ఇంత ఫ్రీక్వెంట్గా మనకు ఇక్కడ జంతువులు వస్తున్నాయంటే అది వీళ్ళు సర్వే చేసి ఉంటారు కదా, లైక్ పర్టికులర్గా జంతువులు వస్తున్నాయి, మనం దీన్ని యాక్షన్ తీసుకోవాలి, అది ఎలా తీసుకోవాలని వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా, ఇంత పెద్ద ప్రోడక్ట్ తీసుకున్న వాళ్ళు. అలా ఏం లేదు, జస్ట్ రోడ్ వైండింగ్ చేసుకొని రోడ్ అంతా క్లీన్ చేసేసి నేషనల్ హైవే వేసి సరిపోదు. ఎందుకంటే నేషనల్ హైవే అంటే ఎవడు చిన్నగా రాడు, స్పీడ్గానే వస్తాడు. లేదంటే నేషనల్ హైవే లిమిట్ స్పీడ్ తగ్గించాలి, 60 అని పెట్టాలి, లేదంటే బ్యారికేడ్స్ పెట్టడము, లేకపోతే ఇంకా అవేర్నెస్ ఇవ్వడము ఊర్లో వాళ్ళకి, ఇట్లా ఇది నేషనల్ హైవే, మీ దగ్గర జంతువులు ఉంటే కట్టేయండి, లేదంటే వాటికి ఏదైనా పెయింట్ వేయండి, ఎనీథింగ్. లేదంటే చాలామంది పల్లెటూరుల్లో బర్రెలు కానీ గొర్రెలు కానీ వెళ్ళేటప్పుడు తోడుంటారు, వాటిని టేక్ కేర్ చేయడానికి పర్టికులర్గా రోడ్స్ మీద రావడానికి, అలాంటి టేక్ కేర్ చేయాలి. అలా కూడా లేదు ఇక్కడ. సో దీనివల్ల వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇలాంటి యాక్సిడెంట్సే. నేను దీని గురించి ఒకటే కాదు, చాలా జరిగాయి. సో కొన్ని క్లిప్స్ పెడతాను. నిన్న మా ఊరతను ఒక బొలెరో వెహికల్తో హిట్ అయ్యాడు. అతను పేరు తీసుకోవాలనుకోవట్లేదు, బట్ అతను జస్ట్ మిస్. ఆల్మోస్ట్ 5 బెఫలోస్ చనిపోయాయంటే అర్థం చేసుకోండి ఏ లెవెల్ ఆఫ్ యాక్సిడెంట్ జరుగుంటుందో. ఆ వీడియో క్లిప్స్ పెడతాను చూడండి ఇక్కడ. సో అలాంటి సినారియోస్ ఆయన జస్ట్ మిస్, లిటరల్లీ ఆయన టైం బాగుంది కాబట్టి బతికి బయటపడ్డాడు. అలా జరిగితే అతన్ని జనాలు కొట్టబోయారు. ఎందుకు? యాక్సిడెంట్ అయినందుకు. Because farmers they don't care, అతను చనిపోయాడా బతికాడా అది పట్టించుకోవట్లేదు. వాళ్ళకి బర్రెలు ఇంపార్టెంట్ అక్కడ, గవర్నమెంట్కి ఏమో డబ్బులు ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ టోల్ రోడ్ open అయిపోయింది కానీ రోడ్డు అయిపోలేదు. అది పొజిషన్. మనం ఒక నేషనల్ హైవే బిల్డ్ చేస్తున్నామంటే గవర్నమెంట్ కానీ లోకల్ బాడీ కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ కానివ్వండి, ముందు సేఫ్టీ ప్రికాషన్ తీసుకోవాలి అసలు. లైక్ ఏం జరుగుతుంది, ఏంటి, దీనిలో కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఉన్నాయా పర్టికులర్గా, లేకపోతే వాళ్ళు ఓకేనా అని చెప్పి, లేదు వాళ్ళకు ఏమంటారు తెలియలేదు అనుకున్నాం అనుకోండి. తర్వాత కపుల్ ఆఫ్ యాక్సిడెంట్స్ జరిగాయి, ఇన్సిడెంట్స్ చాలా జరిగాయి. లాస్ట్ 3-4 మంత్స్ నుంచి ఎక్కువైపోయాయి ఇన్సిడెంట్స్ జరగడము. ఎందుకంటే రోడ్డు ఒకటి ఫ్లాట్గా వేసేసారు, నో మార్కింగ్స్, చాలా దగ్గర ఈ వైట్ మార్కింగ్స్ కూడా లేవు. So no markings, road flat వేసారు, పీపుల్ రోడ్డు ఉంది హైవే ఉందని వెళ్తున్నారు, యాక్సిడెంట్ చచ్చిపోతున్నారు. సరే చచ్చిపోతున్నారు, దాని తర్వాత అవేర్నెస్ తెచ్చారా? లేదు. సరే యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కాజ్ తెలిసింది ఎందుకు అని చెప్పి, దాని తర్వాత యాక్సిడెంట్స్ ఉన్నాయా? లేవు. Zero accidents, literally zero accidents. ఇప్పుడు నేషనల్ హైవే అన్నప్పుడు national highway authority patrolling vehicle కూడా తిరగదు ఇక్కడ. అట్లీస్ట్ ఒక 2 పెట్రోలింగ్ వెహికల్ ఇప్పుడు 100 కిలోమీటర్స్ అటు ఒకటి సైడ్ ఇటు తిరిగితే ఈ బర్రెలు ఇవి ఉంటే అయ్యో క్లియర్ చేస్తారు కదా వాళ్ళైనా సరే, అది కూడా లేదు. నిన్న ఇక్కడ యాక్సిడెంట్ అయిన మనిషి ఎప్పుడు హిట్ అయ్యాడో ఎవరికి తెలియదు. ఆ దారిలో ఆర్టీసీ బస్సు వెళ్తుంటే ఏదో యాక్సిడెంట్ చూసి ఆపితే అప్పుడు ఆయన చనిపోయాడు పాపం. అట్లీస్ట్ ఆ పెట్రోలింగ్ వెహికల్ ఉంటే మేబీ he safe ఏమో, ఎవరికి తెలుసు. యాక్సిడెంట్ అయినా హాఫ్ అన్ అవర్ చూస్తే ఎలా బతుకుంటాడు పీపుల్. సో అది position. And coming to this thing, ఇప్పుడు మీరు క్లియర్గా చూస్తున్నారు, సెప్టెంబర్ 2 యాక్సిడెంట్ అయితే ఇప్పుడు దాకా క్లియర్ చేయలేదు. అది ఎంత స్మెల్ వస్తుంది, అంత స్మెల్ వస్తుంది. అని ఇలానే ఇక్కడ అని కాదు, సేమ్ ఈ స్ట్రెచ్ అంతా అలానే ఉంది. ఈ 104 కిలోమీటర్స్లో ఆఫ్టర్ వింజమూరు నాకు తెలియదు ఎలా ఉంది, ఎందుకంటే ఎక్కువ ట్రావెల్ చేయలేదు. బట్ ఈ దుత్తలూరు, ఉదయగిరి, ఇటుపక్క సీతారామ స్ట్రెచ్ అయితే మొత్తం యాక్సిడెంట్స్, దారంతా బర్రెలే, రోడ్ సైడే బర్రెలు ఉంటున్నాయి, ఎవడు పట్టించుకోవట్లేదు. I hope మీకు ఈ వీడియో ఎందుకు తీసానో అర్థమైనట్టుంది. సో బేసిక్ ఈ వీడియో ఒక మోటో ఏంటంటే, I hope పీపుల్కి అవేర్నెస్ ఇద్దాము. అండ్ పర్టికులర్గా ఎవరైతే మా సైడ్ ట్రావెల్ చేస్తున్నారో ఈ పర్టికులర్ 167BG national highway మీద, ప్లీజ్ బీ సేఫ్. ఎందుకంటే రోడ్డు పూర్తి అవ్వలేదు, వీళ్ళు ఎలాగో యాక్షన్స్ తీసుకోరు. అండ్ మన సేఫ్టీ మనం ఉండాలి. మీరు డబ్బులు పెట్టి కారు కొని ఆ కార్కి రోడ్ ట్యాక్స్ కొట్టి, మళ్ళీ ఆ రోడ్ ట్యాక్స్ కొని, మళ్ళీ దాని తర్వాత టోల్ గేట్లు కట్టి ఎన్ని కట్టినా మీకు సేఫ్టీ ఉండదు. మీ సేఫ్ మీరు చూసుకోవాలి, లేకపోతే మా సావు మేము సస్తాం అన్నట్టు వాళ్ళు ఉంటారు, ఇంక మన సావు మనకే వస్తుంది. సో అందరూ సేఫ్గా ట్రావెల్ చేయండి, హ్యాపీగా ఇంటికి చేరండి. That's it guys, thank you.